Ambani ఫ్యామిలీలో గ్రాండ్ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ ముగియడంతో ఇప్పుడు పెళ్లికి సంబంధించిన ఏర్పాట్లు వేగంగా కొనసాగుతున్నాయి. రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ఆఖరి కుమారుడు పెళ్లి ఏర్పాట్లలో ఫ్యామిలీ అవిశ్రాంతంగా పనిచేస్తుంది. Anant Ambani, Radhika Marchant వివాహం జూలై 12న ముంబైలోని Jio వరల్డ్ ట్రేడ్ సెంటర్లో జరగనుంది. దీనికి సంబంధించిన పనులు శరవేగంగా జరుగుతుండగా వీరి పెళ్లికి ముందు పేద జంటలకు సామూహికంగా పెళ్లి వేడుకను ఘనంగా నిర్వహించాలని Ambani Family నిర్ణయించింది. అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం అంబానీ కుటుంబం మహారాష్ట్రలోని పాల్గర్ జిల్లాలోని స్వామి వివేకానంద విద్యా మందిర్లో జూలై 2న సాయంత్రం 4:30 పేద జంటల వివాహ వేడుకను ఘనంగా నిర్వహించనుంది. Mukhesh Ambani, నీతా అంబానీలు నిర్వహించే వివాహ వేడుకకు కుటుంబ సభ్యుల పూర్తి మద్దతు ఇవ్వడమే కాకుండా నేరుగా ఈ వేడుకకు హాజరై వధూవరులను అభినందించినట్లు తెలుస్తుంది. ఇప్పటికే Anant Ambani, Radhika Merchant pre wedding వేడుకకు ప్రపంచం నలుమూలల నుంచి అతిథులు రావటం దేశంలోని ప్రజల దృష్టిని ఆకర్షించింది. అలాగే గత కొన్ని నెలలుగా వీరి పెళ్లికి సంబంధించిన గ్రాండ్ ప్రీ లుక్ ఈవెంట్స్ పలువురిని ఆకట్టుకుంటున్నాయి. గడిచిన 2 వారాలుగా ముఖేష్, నీతా అంబానీలు తమ కుమారుడి వివాహ వేడుకకు అనేక మంది ప్రముఖులను ఆహ్వానిస్తున్నారు. వీటికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు ఇప్పటికే ట్రెండ్ అవుతున్నాయి. Anant Ambani పెళ్లి పిలుపులకు వినియోగిస్తున్న పెళ్లి పత్రిక చాలా మంది దృష్టిని ఆకర్షిస్తుంది. చాలా మంది నెటిజన్లు దీనిని చూసి ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ వెడ్డింగ్ మ్యాగజైన్ ఖర్చుతో తమ పూర్తి పెళ్లి పూర్తయిందని సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు.